C P I జాతీయ కార్యదర్శి నారాయణ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ వ్యాఖ్యల్ని ఖండిస్తున్నాను. న్యాయ వ్యవస్థను ధ్వంసం చేసే ప్రయత్నం బీజేపీ చేస్తోంది. ఆర్ఎస్ఎస్ వ్యక్తులను గవర్నర్లుగా చేసి రాజ్యాంగాన్ని అవమానిస్తున్నారు. కొన్ని రాష్ట్రాల్లో గవర్నర్లదే పెత్తనంలా మారింది. గవర్నర్ల నియామకాలపై పలు రాష్ట్రాల సీఎంలు కోర్టును ఆశ్రయించారు. గవర్నర్ల నిర్ణయాన్ని సుప్రీంకోర్టు తప్పుపట్టింది.
ఫుల్ స్టాప్ చేయడం. ఫీజు రీయింబర్స్మెంట్ లక్షల మంది విద్యార్థులు లక్షల మంది విద్యార్థులు ఉద్యోగాలు.
ఒకటే
అదే ఫీజు రీయింబర్స్మెంట్ ఆయన చెప్పాడు కదా, సుప్రీంకోర్టు పెట్టారు.
ఈరోజే అంటే నిన్న భారత ఉపాధ్యక్షులు, వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, ఆయన చాలా ఘోరమైన రిమార్కు, సవాలు న్యాయ వ్యవస్థ మీద చేశాడు. మన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వంలో ఐదు వ్యవస్థలు ఉంటాయి, సంస్థాగత వ్యవస్థలు వ్యవస్థీకృతమైంది. అందులో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఒకటి, జ్యుడిషియరీ ఒకటి, సిబిఐ, ఎలక్షన్ కమిషన్, నీతి ఆయోగ్. ఈ ఐదు స్టాట్యుటరీ బాడీస్. వాటి జోలికి ఊరు పోవడానికి వీళ్ళు ఏ గవర్నమెంట్ వచ్చినా. అట్లాంటి దాన్ని ఇప్పుడు ఆ వ్యవస్థ మధ్య యుద్ధం వచ్చేసింది. మన రాజ్యాంగం ఏంటి? సెక్యులర్ డెమోక్రటిక్ రిపబ్లిక్, మనది లౌకిక వ్యవస్థ. అది అంబేద్కర్ రూపొందించినప్పుడే రాజ్యాంగం రూపొందించినటువంటి లౌకిక వ్యవస్థ. మరి అలాంటి లౌకిక వ్యవస్థని దెబ్బకొట్టే పద్ధతుల్లో అనేక అంశాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు వివాదం ఏమొచ్చింది? వక్ఫ్ బిల్లు పైన, తర్వాత రాజ గవర్నర్స్ పరిపాలన పైన ఒక సమస్య వస్తుంది. గవర్నర్స్ అనేది నామినేటెడ్ బాడీస్. రాష్ట్ర ప్రభుత్వం ప్రజల చేత ఎన్నుకోబడేటువంటి రాష్ట్ర ప్రభుత్వం, ప్రజల చేత ఎన్నుకోబడిన రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ ఒక తీర్మానం చేస్తే అది ప్రజలకు సంబంధించిన తీర్మానమే కదా. దాన్ని ఒక ఒక దఫా రెండు దఫాలు క్లారిఫై అడగ అడగదు తప్ప మూడో దఫా కంపల్సరీగా అంగీకరించాల్సిందే.
రాజ్యాంగం లోబడి కాకుండా రాజ్యాంగం ఇతర పద్ధతుల్లో కానీ తీర్పు ఇచ్చుంటే అది విరుద్ధం, అంగీకరించడానికి వీల్లేదు. సుప్రీంకోర్టు ఎంతవరకు అదంటే అంగీకృత విషయాలను సక్రమంగా అమలు చేస్తున్నారా లేదా, లోపాలు ఉన్నాయా లేవా అని చెప్పడమే సుప్రీంకోర్టు యొక్క బాధ్యత. అందుకని పొలిటికల్ పాలసీ ఎప్పుడు తీసుకోవద్దు. ఈసారి కూడా ఏమైంది, రాజ్యాంగంలో మనకు ఉన్నటువంటి హక్కుల్లో ఎలక్టెడ్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి హక్కులు కూడా ఉన్నాయి కదా. నామినేటెడ్ బాడీగా ఉన్నటువంటి గవర్నర్ తీసుకోవాల్సిన లా అండ్ ఆయన తీసుకుంటే కుదురుతుంది. అందువల్ల కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి లోపాలని సరిదిద్దడానికి లేదా కాన్స్టిట్యూషన్ అంగీకరించిన అంశాలని సరిగా అమలుపరచకుండా పోతే ఇంటర్వ్యూన్ అయ్యే శక్తి సుప్రీంకోర్టుకు ఉంటుంది. సుప్రీంకోర్టు కూడా ఈక్వల్ టు the. ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా సాక్షాత్ president of India, second vice president of India, vice president of ఇండియాని ఛాలెంజ్ చేస్తున్నాడు. సుప్రీంకోర్టు రాజకీయాలు చేస్తూ ఉంది, అది చేయడానికి వీల్లేదు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని ధిక్కరిస్తారా, తర్వాత గవర్నర్ని ధిక్కరిస్తారా అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. ఇది ఎక్కడ విరుద్ధం? దీన్ని బట్టి చూస్తే vice president of India vice president of ఇండియాగా ఆయన ఒక్క క్షణం కూడా పదవిలో ఉండడానికి వీల్లేదు. He should be removed from the presidentship. న్యాయ వ్యవస్థను క్వశ్చన్ చేస్తే న్యాయబద్ధంగా ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పుని ఆయన వ్యతిరేకించినప్పుడు ఆయన ఉపాధ్యక్షుడిగా ఉండేటువంటి అర్హత లేదు. అంటే వాడు ఎక్స్ప్రెషన్ మాట్లాడుతుంటే అది కుదరదు. దీన్ని మేము తీవ్రంగా పరిగణిస్తున్నాం. ఈ రాజ్యాంగాన్ని కూల్చడానికి కొంతమంది తీవ్రవాదులు ప్రయత్నిస్తారని చెప్పేసి అని, అలాంటి తీవ్రవాదుల్లో నక్సలైట్లని నక్సలైట్లని హతమార్చాలని చెప్పేసి అని పదే పదే పిలిపిస్తూ ఉన్నారు. సరే, రాజ్ విప్లవ పోరాటానికి నమ్మినటువంటి నక్సలైట్లు వాళ్ళ పాలసీ వేరుగా ఉండొచ్చు, ఈ రాజ్యాంగం మాకు సంబంధం చెప్పేసి అని, అది వాళ్ళ విధానం. కానీ మీరు రాజ్యాంగాన్ని ఆమోదిస్తామని చెప్పి రాజ్యాంగం పరిధిలో పదవులు తీసుకొని రాజ్యాంగానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు కదా. ప్రధానమంత్రి కానీ వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కానీ ఎవరు ద్రోహులు? ఇప్పుడు ప్రజల చేత ఎన్నుకోబడిన మీరు ద్రోహులుగా మిగిలిపోతున్నారు, మీరే తప్పులు చేస్తున్నారు. అన్నప్పుడు మిగతా వాళ్ళని భావాలు తేడా ఉండే వాళ్ళంతా అలా చంపాలని ప్రయత్నిస్తున్నారు. భావాలు తేడా ఉంటే భావాల భావాలు ఘర్షణ పడతాయి, చర్చించుకోవచ్చు, పరిష్కారం చేసుకోవచ్చు. వినకుండా పోతే ఎవరి భావాలు వాళ్ళకు ఉంటాయి. లేదా అగ్రీ టు డిసగ్రీ, అది పాలసీ మనం చేస్తూ ఉంది. ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్, విద్యార్థులు ఒకప్పుడు ఫారిన్ పోతే ముప్పై నలభై ఏళ్ళ క్రితం విదేశాలకు పోతే అంతా బాగా బలిసిన కుటుంబాల నుంచే ఉండేవాళ్ళు. అప్పర్ క్యాస్ట్ వాళ్ళు, బాగా డబ్బులు ఉండేవాళ్ళు, వాళ్ళే ఆడికి పోయి చదువుకోవడం, వ్యాపారం చేసుకునేవాళ్ళు.
కానీ chandrababu నాయుడు వచ్చినాక ఇంజనీరింగ్ కాలేజీ విపరీతంగా పెట్టాడు. కోళ్ళ ఫారాల్లో కూడా ఇంజనీరింగ్ కాలేజీ పెట్టేశాడు. కొన్ని కొన్ని కాలేజీ పేర్లు కోళ్ళ ఫారం కాలేజీ అంటారు దాన్ని. ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోయినా పెట్టేశాడు. తర్వాత వైఎస్ రాజశేఖర్ వచ్చిన తర్వాత చదువుకున్న వాళ్ళకందరికీ రియంబర్స్ ఫీజు రియంబర్స్ పెట్టేశాడు. దాంతో ఏమైంది, ఎస్సీస్, బీసీస్, బలహీన వర్గాలు, పేదవాళ్ళు అందరూ కూడా చదువుకోవడం, వాళ్ళు ఫారిన్ పోవడం వచ్చేసింది. లోన్స్ వస్తున్నారు వాళ్ళకి. ఇప్పుడు పోయి చూస్తే ఏ మూల పోయి చూసినా ఎస్సీస్, బీసీస్, వీకర్ సెక్షన్స్ కోకొల్లగా కనిపిస్తారు. ముప్పై ఏళ్ళ క్రితం అది కాదు పరిస్థితి. అందువల్ల ఫీజు రియంబర్స్మెంట్ ఎందుకు పెట్టారు? సామాన్య ప్రజానీకం చదువుకోవడానికి అవకాశం కల్పించి ఫీజులు ప్రభుత్వం కట్టి వాళ్ళు చదువుకుంటా ఇచ్చారు. ఇప్పుడు ఫీజుల రియంబర్స్మెంట్ ఎంత పరసంగా మారింది. ఇప్పుడు సకాలంలో వాళ్ళ ఫీజులు ఇవ్వరు, రియంబర్స్మెంట్ చేయరు. చాలా కాలేజెస్, ముఖ్యంగా నర్సింగ్ కాలేజీలు, చిన్న చిన్న కాలేజెస్, వాటిల్లో ఫీజు రియంబర్స్మెంట్ రావడం లే. తర్వాత టెక్నికల్ కాలేజ్ కాలేజెస్ వాళ్ళకి ఫీజు రావడం లే. వాళ్ళు చదువుకుంటారు, వెళ్ళిపోతున్నారు, సర్టిఫికేట్ ఇవ్వడం లే వాళ్ళకి. వాళ్ళు ఏమంటారు, మా ఫీజులు నాకు రాలేదంటే మేనేజ్మెంట్ పట్టేస్తూ ఉంది. చదువుకొని పూర్తయ్యి ఎలిజిబిలిటీ వచ్చి బయట పోయి ఉద్యోగం చేసుకుందామంటే ఫీజు సర్టిఫికేట్ లేదు. నాకు తెలిసే దగ్గరలో ఒక ఎస్సీ బాయ్ వెళ్ళనే వాడి కూతురికి నర్సింగ్ కాలేజ్ చదివింది, పాపం సర్టిఫికేట్ లేదు. ఇప్పుడు ఇక్కడే కూర్చోండి మురళి, వీళ్ళ ఇంట్లో వాళ్ళు మీ అమ్మాయికా అబ్బాయికా, వీళ్ళ అమ్మాయికి ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు రాలే, రెండేళ్ళ నుంచి ఆ సర్టిఫికేట్ లేదు.
అమ్మాయికి.
నిర్దిష్టం ఇదే. ఈ విధంగా లక్షల మంది విద్యార్థులు చదువు పూర్తయిన తర్వాత సర్టిఫికెట్లు లేకుండా ఇబ్బంది పడుతున్నారు ఉన్నారు. ఎందుకు ఫీజు రీయింబర్స్మెంట్ ఎవరు? గవర్నమెంట్ మీరు కమిట్మెంటే కదా అది. అన్నింటికి ఇచ్చుకుంటారుగా, ఆ ఓడులు ఈ ఓడులు ఆ ఓడులు అని పిలుచుకుంటారుగా బాగా. మరి వీళ్ళకి వీళ్ళ మీ కమిట్మెంట్ ఏమైంది? తను నాలుగేళ్ళు ఐదేళ్ళు చదువుకున్న తర్వాత వాళ్ళకి సర్టిఫికేట్ లేకుండా పోతే వాళ్ళు ఏమవుతారు? మీకు కావాల్సిన ప్రయారిటీ చేసుకుంటారు కదా, విమానాలు కొనుక్కుంటున్నారు, అన్ని రకాలు చేసుకుంటున్నారు, పెద్ద పెద్ద కాంట్రాక్ట్స్ బిల్లు తెచ్చుకుంటున్నారు, ఎవరు ఇబ్బంది పెట్టడం లేదు. మరి వీళ్ళని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? కాబట్టి ఫీజుల రీఎంబర్స్మెంట్ అనేది ఒకరోజు ఆలోచన చేసినా ఇది ప్రభుత్వ క్రిమినల్ చర్యకి పాటుపడాల్సి వస్తుంది. నేరపూరితమైన తప్పు గవర్నమెంట్ ఫీజుల రీఎంబర్స్మెంట్ ఆపడం అనేది కొన్ని లక్షల మంది విద్యార్థులను గొంతుకొచ్చేటువంటి వస్తూ ఉంది. కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ ఫస్ట్ ప్రయారిటీ ఫీజుల రీఎంబర్స్మెంట్ అమలు చేయాలి. అదేమంటే Jagan గవర్నమెంట్ చేయలేదంటారు. Jagan ఉన్నప్పుడు ఏం చేశాడు, chandrababu చేయలేదు, గవర్నమెంట్ లేదు చేయలేదంటారు. ఇది ఎక్కడ బాగుంది గోల ఎక్కువ? మంచిని ఆదర్శంగా తీసుకుంటారు, చెడు ఎందుకు ఆదర్శంగా తీసుకుంటారు? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం అందరూ మా ప్రభుత్వం వచ్చింది, మా ప్రభుత్వం వచ్చిందని ఫీల్ అవుతున్నారు. మరి కానీ ఈ విద్యార్థులను నిరుద్యోగులుగా మారినాక వాళ్ళకి కావాల్సిన ఫీజు రావడం లే.
ఇంజనీరింగ్ కాలేజీ వాళ్ళు ఏమంటారు, కాలేజ్ యాజమాన్యం అడిగితే ఏమంటారు, మేము అప్పులు తీసుకొచ్చి పెట్టాము, ఇక్కడ లెక్చరర్స్ జీతాలు ఇస్తున్నాం, మాకు వడ్డీలు పెరిగిపోతున్నాయి, ఫీజులు రీఎంబర్స్మెంట్ రాకుండా మేమేం చేయాలి వాళ్ళు అంటున్నారు. చివరికి లీడింగ్ కాలేజెస్ కూడా అదే పరిస్థితి. తర్వాత అంతకుముందర కాంట్రాక్టర్స్ ఉన్నారు, కొంతమంది కాంట్రాక్టర్స్, వాళ్ళకి డబ్బులు రాలే. అంతకుముందు ప్రభుత్వంలో పనిచేశారు పాపం, డబ్బులు రాలే. Jagan ప్రభుత్వం వాళ్ళకి ఇవ్వలే. ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు అడిగితే మీకు పాత బాకీని మొత్తం రెండు రూపాయలు వడ్డీ వేసి కడతామని చెప్పేసి అని chandrababu నాయుడు హామీ ఇచ్చాడంట ఆ కాంట్రాక్టర్స్కి. ఇప్పుడు మొన్న రిలీజ్ చేశాడు. రిలీజ్ చేస్తే గతంలో ఇరవై ఐదు లక్షల రూపాయలు బాకీ ఉన్నవాడికి అప్పుడు జిఎస్టీ లేదు, ఇప్పుడు జిఎస్టీకి పట్టుకొని పద్దెనిమిది లక్షలు ఇస్తున్నారు. అంటే ఇరవై ఐదు లక్షలు రెండు రూపాయలు వడ్డీ లాగా ఇస్తామని చెప్పిన వాడు ఇరవై ఐదు లక్షలు జిఎస్టీ పట్టుకొని పద్దెనిమిది లక్షలు ఇస్తున్నాడు. అయితే అది అందరికీ ఇచ్చినాడా? ఇవ్వలే. ఆ కాంట్రాక్ట్స్ చూస్తే గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఉండి బాగా అనుభవించేటువంటి కాంట్రాక్టర్స్ వాళ్ళకందరికీ బిల్స్ వస్తున్నాయి. టీడీపీకి అనుకూలంగా ఉండో Jagan కి అనుకూలంగా ఉండే వాళ్ళకి ఎవరికి రాలే. ఈవెన్ టుడే ఈ గవర్నమెంట్లో కూడా ఈ గవర్నమెంట్లో కూడా గతంలో వైసీపీ అనుభవించినటువంటి వాళ్ళకంటే ఎక్కువ మందికి బిల్స్ వచ్చాయి. నేను నిరూపిస్తా కావాలంటే ఆ లిస్ట్ కంప్లీట్ చూపిస్తా.